Hi students, welcome to my YouTube channel. ఈ వీడియో నందు జ్యామితి నుండి ఖండన రేఖలు అనగానేమిటి, శీర్షాభిముఖ కోణాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ముందుగా ఏదైనా ఒక తలం పైన రెండు సరళ రేఖలు తీసుకుందాం. ఆ రెండు సరళ రేఖలు ఒక ఉమ్మడి బిందువును కలిగి ఉన్నట్టయితే లేదా ఆ రెండు సరళ రేఖలు ఒక బిందువు వద్ద ఖండించుకున్నట్టయితే ఆ రేఖలను ఖండన రేఖలు అంటారు. ఉదాహరణకు పటాన్ని గమనించినట్టయితే పటం నందు ఒక తలం పైన ఎల్ కామా ఎం అనేటువంటి రెండు సరళ రేఖలు తీసుకుందాం. ఆ రెండు సరళ రేఖలు ఓ అనేది ఉమ్మడి బిందువు అయినట్టయితే ఆ రేఖలను ఖండన రేఖలని అంటాము. ఆ బిందువును ఖండన బిందువు అంటాము. ఒకసారి డెఫినేషన్ గమనించండి. ఒకే తలంలో ఉండే రెండు రేఖలు ఒకే ఉమ్మడి బిందువును కలిగి ఉన్న రేఖలను ఖండన రేఖలు అంటారు. ఉమ్మడి బిందువును ఖండన బిందువు అంటాం. ఒకే తలంలో ఉండే రెండు సరళ రేఖలు ఒక బిందువు వద్ద ఖండించుకుంటే ఆ రేఖలను ఖండన రేఖలని అంటారు. శీర్షాభిముఖ కోణాలు. రెండు సరళ రేఖలు ఒక బిందువు వద్ద ఖండించుకుంటే ఖండన బిందువు వద్ద ఏర్పడినటువంటి కోణాలలో ఆసన్న కోణాలు కానటువంటి కోణాల జతను శీర్షాభిముఖ కోణాలు అంటారు. ఒకసారి ఇప్పుడు రెండు సరళ రేఖలు తీసుకుందాం. ఎల్ కామా ఎం అనేటువంటి రెండు సరళ రేఖలు ఓ బిందువు వద్ద ఖండించుకున్నప్పుడు మరి ఆ బిందువు దగ్గర మనకి పటాన్ని గమనించినట్టయితే నాలుగు కోణాలు ఏర్పడినాయి. ఇప్పుడు ఎల్ అనే సరళ రేఖ తీసుకున్నట్టయితే ఆ సరళ రేఖకు కుడివైపు రెండు కోణాలు ఉన్నాయి, ఎడమవైపు రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి నాలుగులు రెండు కూడా గమనించినట్టయితే ఆసన్న కోణాల జత అవుతుంది. అలాగే ఒకటికి రెండు ఆసన్న కోణాల జత అవుతుంది. మరి డెఫినేషన్ ఏం నేర్చుకున్నాం? రెండు సరళ రేఖలు ఒక బిందువు వద్ద ఖండించుకుంటే ఖండన బిందువు వద్ద ఏర్పడినటువంటి కోణాల్లో ఆసన్న కోణాలు కానటువంటి కోణాల జతను శీర్షముఖ కోణాలు అంటాము. అనగా ఒకటికి నాలుగు అనేది ఆసన్న కోణం, ఒకటికి రెండు కూడా ఆసన్న కోణం అవుతుంది. కాబట్టి మరి ఆసన్న కోణాలు కానటువంటిది ఒకటికి మూడు అనేది శీర్షముఖ కోణము అవుతుంది. అలాగే రెండుకు నాలుగు కూడా శీర్షముఖ కోణాలు అవుతాయి. ఓకే, అలాగే మరి రెండు సరళ రేఖలు ఒక బిందువు వద్ద ఖండించుకున్నప్పుడు ఏర్పడినటువంటి ఈ శీర్షముఖ కోణాలు ఎల్లప్పుడూ కూడా సమానంగా ఉంటాయి. అనగా కోణం ఒకటి విలువ ఎంత ఉంటుందో కోణం మూడు విలువ కూడా అంతే ఉంటుంది. అలాగే కోణం రెండు విలువ కోణం నాలుగు విలువకు సమానంగా ఉంటుంది.